హైదరాబాద్ పెద్దమ్మ తల్లి గుడి అక్కడ స్థానికులు గుడికి తాలూకా ఆక్రమించుకొని ఇల్లులు కట్టుకున్నామని సందర్భంలో పెద్దమ్మ తల్లి గుడిని హైదరాబాద్ లో గుడిని పడగొట్టేశారు దీంతో ఆలయం అర్చకులు ఈ విశేషమైన ఈ విషయంపైన మండిపడ్డారు ఇక్కడికి వెళ్ళిపోతుంది మన ఏ మసీదులు కానీ చర్చిలు అలాగా ఎవరైనా పడగొట్టేశారా ఎందుకు ఈ దౌర్జన్యం హిందువుల పైన హిందువులు ఆలయాలపైన దీన్ని తగ్గించండి లేకపోతే మీరే నష్టపోతారు ఇలాగే హిందువులు ఆలయం కూల్చి కూల్చేస్తుండే దీనికి చాలా భారీ మున్యం చెల్లించుకోవాల్సి వస్తుంది పేరు జర్నలిస్ట్ ఆలయ

ప్రతి ఒక్క ఇంటి ఇల్లాలు కూడా పసుపు కుంకులు చల్లగా ఉండాలని మన భర్త బాగుండాలని కుటుంబం బాగుండాలని లోకం బాగుండాలని విశ్వం బాగుండాలని ప్రార్థిస్తూ భగవంతుని అమ్మవారిని ప్రార్థిస్తున్నటువంటి అపూర్వ సాంప్రదాయం మన సనాతన ధర్మం అటువంటి సనాతన ధర్మంగా ఈరోజు గోటలు బీటలు వాడుతున్నాయి సనాతన ధర్మం దాడులు జరుగుతున్నాయి ప్రపంచ దేశాలన్నీ కూడా సనాతన ధర్మాన్ని తలవొక్కి మొక్కి విదేశీయులందరూ కూడా నిన్న మొన్న బ్రిజిల్లో మోడీ గారికి స్వాగతం పెనప్పుడు శివతాండ సూత్రాన్ని పలికినటువంటి విదేశీయులు మోడీ గారికి స్వాగతం పలికారు అటువంటి గొప్ప విశ్వానికే గురువు మన భారతదేశం అలాంటి వేదభూమి దేవభూమి కర్మభూమి తపో జ్ఞానభూమి అయినటువంటి ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి కుతంత్రాలు దాడులు మారణ కాండ దేవాలయాల విధ్వంస కాండ రోజు రోజుకి చూస్తుంటే హిందూ నిజమైన హిందువు యొక్క నిజమైన యొక్క భారతీయుడి యొక్క రక్తం మరిగిపోతుంది ఎన్ని ఎన్నాలు ఈ దారుణాలు ఎన్నాలు ఈ అంశాంత ప్రవృత్తి ముస్లింలకి క్రైస్తవులకి ఇంకా ఏ పని లేదా మతాల మీద దాడి చేయడమేనా హిందువుల మీద దాడి చేయడమేనా దేవాల మీద దాడి చేయడమేనా ఈరోజు ఎందుకు చెప్తున్నాడంటే ఆవేదన ఇదంతా నా ఆవేదన ఆవేశం ఆక్రోశం ఎందుకంటే తెలంగాణ అనేది ఒకప్పుడు మన రాష్ట్రంలో అంతర్భాగం ఈరోజు విడిపోయింది స్వతంత్ర రాష్ట్రంగా ఆవిర్భవించింది బంజారా హిల్స్ హైదరాబాద్లో బంజారా హిల్స్లో మొన్న మొన్ననే బోనాల పండుగ కూర్చున్నటువంటి పెద్దమ్మ తల్లి దేవాలయాన్ని విగ్రహాన్ని కూడా యుద్ధం చేసినటువంటి మారణ కాండ చాలా చెప్పడానికే అది ఒక రాక్షస కాండ అటువంటి దేవాలయాన్ని యుద్ధం చేస్తే ఎంతోమంది బీజేపీ నాయకులు ఉదాహరణకి మాధవీ లత కరటి కళ్యాణి ఇలాంటి అందరూ కూడా హిందూ ధార్మికవేత్తలు అందరూ కూడా వెళ్ళి మగవాళ్ళు హిందూ ఎమ్మెల్యేలు అందరూ బీజేపీ ఎమ్మెల్యే వెళ్ళి నాయకులు అడుగుతుంటే వాళ్ళు కనీసం పోలీసులు లోపల కూడా రాయనవట్లే అంటే ఇంత దారుణమా మనం ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా లేకపోతే పాకిస్తాన్లో ఉన్నామా లేకపోతే ఇంకే ముస్లిం కంట్రీలో ఉన్నామా మన భారతదేశంలో మనకే రాజ్యాలు చట్ట అలాగే ఈ చట్టాలు ప్రభుత్వ నేతలు ఇలా కుట్రపడి మన దేశం మీద మన సంస్కృతి మీద దాడి చేస్తుంటే అలానాటి ముస్ ముస్లింల యొక్క మొఘళ్ళ యొక్క దండే తరిపిస్తుంది అలనాడు బాబరు షాజహాన్ అక్బరు మన పాఠ్య పుస్తకాల్లోనే ఒకప్పుడు వాళ్ళని మంచి వ్యక్తులుగా తయారు చేశారు ఇప్పుడు మాత్రం కొత్తగా పాఠ్యాంశాలు మారాయి అటువంటి ఘోరమైనటువంటి వ్యక్తులు దాడులు మళ్ళీ పునరావృతం అవుతున్నాయి ఖచ్చితంగా ప్రతి హిందువు కూడా మేల్కోవాలి ఈరోజు దేవాలయాన్ని ఎవరైతే ధ్వంసం చేశారో ఆ ఎంఐఎం పార్టీ అక్బరత్నిని ఓవేసి అసద్ధిని ఓవేసి ఈరోజు వాళ్ళు ఈ దుష్టులు ఈరోజు ఉన్నంతవరకు కూడా అక్కడ దాడులు జరుగుతూనే ఉంటాయి మన రాష్ట్రంలో ఒక గతంలో దాడులు జరిగే వైఎస్ఆర్ జగన్ ని ముందు చెప్పిన జాతకం ఇలా నువ్వు దాడులు చేస్తున్నావు ఖచ్చితంగా నువ్వు సీఎం కావని చెప్పాను అలాగే సీఎం అవ్వలేదు అవ్వకుండా పరమగురు లాపారు అలాగే ఎవరైనా సరే అది ఏ రాజకీయ పార్టీ అవ్వచ్చు బీజేపీ అవ్వచ్చు లేకపోతే టీడీపీ అవ్వచ్చు జనసేన అవ్వచ్చు కాంగ్రెస్ అవ్వచ్చు ఇంకే పార్టీ అవ్వచ్చు ఎవరైనా సరే హిందూ ధర్మానికి వ్యతిరేకం చేస్తే రాజశేఖర రెడ్డి లాంటి వాడే ప్రాణాలు కోల్పోయాడు అది ముందుగానే చెప్పేసేసాం అందరి ముందు అందుకని మీకు దయచేసి ఈ దేవాలయ జోలికి వస్తే మాత్రం దేవుడు ఊరుకోడు అమ్మవారు ఊరుకోడు మీరు అనుకుంటున్నారు ముస్లింలు క్రైస్తవులు అది కేవలం విగ్రహము అది కేవలం బొమ్మ అనుకుంటున్నారేమో మీ మీ ల మీ లెక్కల ప్రకారం కులాం లెక్క ప్రకారం బైబుల్ లెక్క ప్రకారం స్వచ్ఛమైనటువంటి గ్రంథాలవి కానీ మా అమ్మ మా దేవుడు ఆదిపరాశక్తి ఊరుకోదు ప్రకృతిని అంజింప చేస్తుంది ప్రకృతి ప్రళయదానం చేస్తుంది ఇది పాకిస్తాన్లో ఏమైంది ఎందుకంటే అది ముస్లింలు ఏరియా అలాగే అక్కడ ఒకప్పుడు కూడా నిజాములు మనకు ఒక సినిమా వచ్చింది అది మనం చూశాను కదా నా నవాబులు ఎలా చేశారు మన హైదరాబాద్ ఏ విధంగా హిందువుల్ని తోచుకోవచ్చు వచ్చారని కదా చరిత్ర మనం చెప్తుంది కదా చరిత్ర ఎనభై సంవత్సరాల నుంచి స్థలం మనిషికి రోజు రోజుకి ఏమైంది ఆశ పెరిగిపోయింది కబ్జా చేద్దామని ఎందుకంటే ఒప్పుబోటు ఎప్పుడైతే ఎప్పుడైతే ఒప్పుబోటు అనేది ఆస్తులు ఏలాది ఎకరాలు మంగేసింది ముస్లిం మైనారిటీ యొక్క సంఘం అనేది చట్టానికి వ్యతిరేకంగా చేస్తే ఎప్పుడైతే బిల్లు పెట్టారో మోడీ గారు ఎప్పుడైతే బిల్లు రాజ్యసభ పార్లమెంట్లో ప్రవేశపెట్టారో అప్పటి నుంచి కూడా ముస్లిం ఎగ్జాంపుల్ కలకత్తా కలకత్తాలో కలకత్తాలో మమతా బెనర్జీ రోహింగ్యాలకి బంగ్లాదేశ్ వాళ్ళకి వాళ్ళకి స్థానం ఇచ్చి ఎన్నో మనం ఎప్పుడైతే ఒక బోర్డు బిల్లు ప్రవేశపెట్టారో ఏం జరిగింది ఎంతో మంది ఊచ కొట్టుకోశారు ఒక బొమ్మలు అమ్ముకుంటే మనం ఊచకొట్టుకోసారు పబ్లిక్గా అది చెప్తున్నా మమతా బెనర్జీ కూడా త్వరలో అధికారం కోల్పోతుంది నేను మస్ట్ ఇంకోటి కర్ణాటకలో మంజునాథ్ ఆలయం మన హిందువుల ఏంటి ట్రస్ట్ బోర్డు వాళ్ళే ఎన్నో వందనా సేవలు బయటకు వస్తున్నాయి ఇలాంటి ఇలాంటి దారుణాలు ఏంటి ఖచ్చితంగా ప్రకృతి వికృంభిస్తుంది చూడండి మనం ధర్మం పాటించకపోతే ధర్మం రక్షిత రక్ష తదవేచి ధర్మ హింస ఎన్నో చెప్తుంది ఏంటి ధర్మానికి రక్షిస్తే ధర్మం నేను రక్షిస్తుంది ధర్మాన్ని ద్రోహం చేస్తే ఆ ధర్మ దేవతే ప్రపంచానికి ప్రళవం తీసుకొస్తుంది ఈరోజు పాకిస్తాన్ నేను చెప్పాను పాకిస్తాన్ జాతికి ముందే ఏప్రిల్ ఇరవై రెండు చెప్పాను మా ఈ దేశం మీద దాడి చేస్తే మీ దేశంలో ప్రకృతి ప్రళయాలు వస్తాయి మన దేశం యొక్క పేరు ప్రఖ్యాతులు కట్టిస్తని చెప్పి అలాగే మోడీ గారు ఆపద సింధుల పేరుతో ఇది ప్రభుత్వం వెళాలు వచ్చాయి ఇక్కడ సింధువుల వరదలు వడతరులు గుడ్కుపోతున్నాయి చైనాలో కూడా మన దేశం అనేది గొప్ప దేశం అది కాలంలో భావితరాలకి మన దేశం యొక్క గొప్పతనం ఏటో దైవశక్తి ఏటో తపోదనలు త్యాగలు అలాగే యోగులు మహర్షులు పుట్టినటువంటి జన్మ నేల ఇది కాబట్టి ఖచ్చితంగా హిందువు చైతన్యం కావాలి ఇలా మీరు గుడికెళ్లమే కాదు కేవలం దేవుడు అవసరం అయితే పోరాటం చేయాలి ఉద్యమం ఏవో లేకపోతే మనకి రక్షించడానికి మరో బ్రిటిష్ వాళ్ళ తయారవుతుంది మనం బానిసాలలోకి వెళ్ళిపోతాం ఇంకో దేశంలోకి వెళ్ళిపోతే పరాపాలంలో అప్పుడు ఇంకా మనకి సోదం చేయడానికి ఎవరు రారు ఖచ్చితంగా మనమే మనల్ని మేర్కోవాలి మనల్ని మనమే జాగ్రత్తగా కాపాడుకోవాలి తదాసు జై హింద్ జై భారత్